లిక్కర్ స్కామ్లో mithun reddy గారి అరెస్ట్ తర్వాత Sajjala Ramakrishna Reddy గారు కొన్ని సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. మరి దీని గురించి డిస్కస్ చేయడానికి మనతో పాటు డాక్టర్ దుర్గా వడ్లమాని గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, మరి లిక్కర్ స్కామ్లో mithun reddy గారి అరెస్ట్ తర్వాత Sajjala Ramakrishna Reddy గారు ప్రెస్ మీట్ పెట్టి కొన్ని సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. అంటే ఒకవేళ అరెస్ట్ అయినా కూడా మళ్ళీ 50-60 రోజుల్లో మేము విడుదలైపోయి వస్తాము, అందులో ఏముందంటూ కూడా ఆయన కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఏ విధంగా చూడొచ్చు అంటారు?
అంటే అసలు ఇప్పుడు Sajjala Ramakrishna Reddy గారు చాలా రోజులుగా బయటకు వచ్చారు చెప్పాలంటే. He is the chief architect and chief ఏమనాలి స్ట్రాటజిస్ట్ వాళ్ళకి. అంటే వీళ్ళు మీరు కనుక చూసుకుంటే, నేను గతంలో కూడా చెప్పాను, 2019 నుంచి 24 వరకు చేసిన స్కామ్స్ ఏవైతే ఉన్నాయో వీటికి బీజం ఎప్పుడు పడిందో మనం 10 సార్లు చెప్పుకున్నాం ఇప్పటికీ. 2014 టు 2019 వీళ్ళు రాలేదు. ఎప్పుడైతే పాదయాత్రలు చేశారో పాదయాత్రలో వీళ్ళు ప్రతిదాన్ని క్షుణ్ణంగా పరిశీలించారు. దేన్ని? ప్రజల కష్టాలని కాదు, ఒక్కొక్క నియోజకవర్గం ఒక్కొక్క జిల్లా లేకపోతే తీసుకుని జిల్లాకి ఏంటి స్పెషాలిటీ, ఇక్కడ మనం ఏది దోచుకోవచ్చు, అట్లా ఒక స్ట్రాటజీ వాళ్ళు ముందే వేసుకున్నారు.
ఓకే.
దాని ప్రకారమే మీకు మొత్తం దోపిడీలు సాగాయి. ఒక మైనింగ్ కావచ్చు, ఒక మట్టి కావచ్చు, ఒక ఇసుక కావచ్చు, భూమి కావచ్చు, అడవులు కావచ్చు, మొత్తం అన్నీ కూడా. సో ఈ జరగడంలో ఏమైందంటే వీళ్ళు ఇవన్నీ స్ట్రాటజీ వేసుకున్నాక లిక్కర్ విషయంలో కూడా వాళ్ళు ముందే ప్లాన్ చేసుకున్నారు.
ఓకే.
అంటే 2014-19 మధ్యలోనే, అంటే ఈ 19 ఎలక్షన్స్ అయ్యే నాటికి వాళ్ళ దగ్గర ఒక కరెక్ట్ ఒక ప్లాన్ ఉండింది. అంటే అసలు ఏ రకమైన మద్యం వీళ్ళు మార్కెట్లో అమ్ముతున్నారు, ఎన్ని షాప్స్ ఉన్నాయి, ఎన్ని బెల్ట్ షాప్స్ ఉన్నాయి, తర్వాత ఎవరు అసలు ఈ మద్యం ఇస్తున్నారు, ఏ బెవరేజెస్ ఉన్నాయి, తర్వాత అసలు ఏ కంపెనీలు ఎంత తీసుకుంటున్నాయి, అసలు ఆదాయం ఎంత ఉంది, మొత్తం వాళ్ళు క్షుణ్ణంగా పరిశీలించాక వాళ్ళు ఎంత తెలివిగా చేశారంటే అసలు మీరు నమ్మలేరండి. అంటే మొత్తం వాళ్ళు మంచి కంపెనీస్ అన్నీ బ్యాన్ చేసేసారు.
అవును.
ఈ మంచి కంపెనీస్ ఏం చేస్తాయంటే మ్యాక్డొనాల్డ్స్ కావచ్చు, లేకపోతే కింగ్ ఫిషరు, లేకపోతే ఇంకేవో ఉన్నాయి, మనకి కరెక్ట్ పేర్లు తెలీదు. వాళ్ళు సాధారణంగా వాళ్ళు ఏమి ముడుపులు ఇవ్వరు, వాళ్ళకి అవసరం లేదు, because they are already established.
okay.
So వాళ్ళు ఎప్పుడైతే ముడుపులు ఇవ్వమన్నారో వాళ్ళందరినీ పక్కకు పెట్టేశారు. పెట్టేసి వీళ్ళు ఏం చేశారు, వీళ్ళే ఒక కంపెనీని స్టార్ట్ చేసి ఫ్లోట్ చేసేసి, అంటే వీళ్ళు కొత్తగా చేసింది ఏం లేదు, ఆల్రెడీ ఉన్న వాటిని కబ్జా చేసేసి వాళ్ళని బెదిరించి లాగేసుకుని వీళ్ళు ఒక కల్తీ సారాలాగానే వీళ్ళు ఒక లిక్కర్ తయారు చేయటం మొదలుపెట్టారు.
అవును.
ఈ మొదలు పెట్టడంలో కూడా ఏం చేశారు, ఇప్పుడు ఈ బెవరేజెస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఫస్ట్ మీరు 12% ఇవ్వాలి. ఆ 12% ఏమవుతుంది, ఒక నెల అయ్యాక 18% చేసేయాలి.
ఇచ్చేయాలి. ఇవ్వకపోతే వాళ్ళకి ఆ కంపెనీ ఇవ్వరు అనమాట వాళ్ళకి, అంటే ఆ లిక్కర్ ఇది వాళ్ళకి ఇవ్వరు.
ఓకే.
సో అట్లా వీళ్ళు ఒక స్ట్రాటజీతో వెళ్ళి మొత్తం నెలకి 60 కోట్ల దాకా మనం గతంలో కూడా చెప్పాం, జగన్మోహన్ రెడ్డి తాడేపల్లికి వెళ్ళింది. అంటే వీళ్ళు 19వ సంవత్సరంలో అంటే 2019లోనే వాళ్ళు ఆ సంవత్సరంలోనే మొదలు పెట్టారు ఇవన్నీ.
ఓకే.
అంటే మీరు ఇలా రాగానే అలా ఎలా మొదలు పెడతారు మీరు చెప్పండి? మీరు మేలో వచ్చారు అనుకుందాము, అవునా, లేదా ఏప్రిల్లో వచ్చారు, రాగానే మీరు ఇంత సిండికేట్ చేసేయగలరా? అన్లెస్ అంటిల్ మీరు ముందు ప్లాన్ చేసుకుని, ముందు దానికి ఒక స్కెచ్ వేసుకుని, మొత్తం అంతా ఎవరెవరిని పెట్టాలి, ఎవరెవరైతే మనకు అనుకూలంగా ఉంటారు, ఎవరి వల్ల అయితే మనం అక్రమాలు చేయొచ్చు, ఎవరి వల్ల అయితే మనకి ఇందులో ముడుపులు వస్తాయి, ఇవన్నీ చూసుకున్నారు వాళ్ళు. అంటే ఇదంతా కూడా స్ట్రాటజీ. మీకు స్ట్రాటజిస్ట్గా చెప్పాలి అంటే సజ్జల. ఈ సజ్జలతో పాటు వీళ్ళు రాజు కసిరెడ్డిని తీసుకున్నారు, తర్వాత mithun reddy, పెద్దిరెడ్డి, ఇలా మొత్తం అందరూ అన్ని పెద్ద తలకాయలు, vijaysai reddy ముఖ్యంగా. అసలు మద్యం పాలసీ డిసైడ్ అయిందే వాళ్ళ ఇంట్లో. 3 సార్లు వాళ్ళ మీటింగ్లు అయితే 3 సార్లు ఈయన ఉన్నారు. ఉండడమే కాకుండా 100 కోట్లు I think Sridhar రెడ్డికిను ఇంకో 60 కోట్లు ఎవరికి అప్పిప్పించాడు ఆయన మధ్యవర్తిగా ఉండి. అంటే నాకేమీ తెలీదు ఈరోజు అంటున్నారంటే ఇవాళ vijaysai reddy తెలివిగా బయటకు వచ్చాడా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి ఈయన కుమ్మక్కయ్యాక ఆయన బయటకు వచ్చారా, ఇది తేలాలి.
ఓకే.
అంటే తన్ని సేఫ్ చేసుకోవడమే కాకుండా జగన్మోహన్ రెడ్డిని సేఫ్ చేయటానికి బయటకు వచ్చాడా? ఇప్పుడు నేను ఎప్పుడు సిట్టు పిలిచినా నేను వస్తాను అన్న పెద్ద మనిషి గత శనివారం, అంతకుముందు శనివారం రావాల్సిన పెద్ద మనిషి ఏమన్నాడు, నాకు ఆరోగ్య సమస్యలు ఉన్నాయి, నాకు అనారోగ్యంగా ఉంది, నేను రాలేను అన్నారు.
అండ్ అలాగే ఒక కర్మకి సంబంధించిన
ఒక పోస్ట్ చేశాడు. సరే, ఇప్పుడు కర్మ అంటే ఇప్పుడు ఆ పోస్ట్ వల్ల ఆయన తప్పించుకుందాం అనుకున్నాడా, ఆ పోస్ట్ తోటి ఆయన జగన్మోహన్ రెడ్డి పేరు చెప్దాం అనుకున్నాడా మనకు తెలియదు. సో ఏది ఏమైనా అంటే సజ్జల అనే వ్యక్తి ఒక సకల శాఖామాచులుగా ఉండడమే కాకుండా, ఒక షాడో ముఖ్యమంత్రిగా ఉండడమే కాకుండా, ఇవి ఉండడానికి అవసరంగా ఈ లిక్కర్ స్కామ్ మొత్తం ఆయన కూడా ప్లాన్ చేశాడా?
ఓకే.
ఆ ప్లాన్ చేయడంలో ఇవాళ 3600 కోట్లు ఎంతో మొత్తం అన్యాయంగా అంటే ప్రభుత్వ ఖజానా గండిపెట్టి వీళ్ళు తినేశారా? ఈ తిన్న సొమ్ము మొత్తం ఎలా ఎలా పంపించాలి ఏంటి, రాజు కసిరెడ్డి లాంటి వాళ్ళు మొత్తం mithun reddy కనుసన్నల్లో జరిగింది. అది ఇప్పుడు బయటకు వచ్చిన విషయం.
మేడం ఇంకొకటి చూసుకుంటే అంటే అంతకుముందు కూడా ఓన్లీ డిజిటల్ పేమెంట్సే ఉండేటివి లిక్కర్ స్కామ్కి, ఇప్పుడు మొత్తం మాన్యువల్గా చేశారు. ఆ మాన్యువల్ చేయడానికి కూడా కీలక పాత్రగా mithun reddy గారు పోషించారని చెప్పొచ్చు. అండ్ మీరు అన్నట్టు కూడా ఒక చీప్ లిక్కర్ని తీసుకెళ్ళి ఒక లేబుల్స్ అంటించి దాన్ని డబల్ ట్రిబల్ రేట్స్కి పెంచేసి ఒక చాలామంది అమాయకుల ఆరోగ్యానికైతే గురయ్యడానికి రీజన్ అని చెప్పొచ్చు. ఇవాళ రోజు ఆ పేదవాళ్ళ పరిస్థితి ఏంటంటారు? వాళ్ళ ఆరోగ్యానికి సంబంధించి చాలామంది కలేయాలు కానివ్వండి, కిడ్నీలు కానీ దెబ్బతిన్నాయి, ఏ రకంగా చూడొచ్చు అంటారు?
ఇప్పుడు మరి వాళ్ళని వెళ్ళి పరామర్శించాడు జగన్మోహన్ రెడ్డి?
మరి పరామర్శ చేయాలి కదా.
అవును.
రోజా అంది కదా, మీరు వెళ్ళి పరామర్శించరు అక్కడ కుప్పల్లో ఏదో జరిగితే. మరి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు 30,000 మంది దాకా చచ్చిపోతే ఈ అక్రమంగా అంటే ఈ ఇలిసిట్ ఇది తాగి, లిక్కర్ తాగి మరి వెళ్ళి పరామర్శించాలి కదా.
అవును.
ఇప్పుడు సజ్జలు అనేవాడు ఏమంటున్నాడంటే, నిన్న నాయన ఒక ప్రెస్ మీట్ పెట్టి mithun reddy అరెస్ట్ కాగానే అందరూ బయటకు వచ్చేసారు. మీరు చూడండి ఎంతమంది.
అవును.
ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి కూడా ఒక ట్వీట్ చేశారు, తర్వాత అంబటి రాంబాబు, Sajjala Ramakrishna Reddy, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి.
అండ్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒక మాట అన్నారు మేడం, అంటే చంద్రబాబు నాయుడు గారు కూడా ఎన్నో అవినీతిలు చేశారు, ఇంకా ఆయన బెయిల్ మీదనే ఉన్నారు, అలాంటిది వాళ్ళు అక్రమంగా అరెస్ట్ చేస్తున్నారంటూ కూడా ఆయన ఒక ప్రెస్ మీట్లో చెప్పారు.
అసలు వాళ్ళు ముందు అసలు మద్యం స్కామే లేదంటున్నారు కదా, అసలు మద్యం స్కామే లేదు, లేని దాన్ని మీరు క్రియేట్ చేశారు అని. అంటే అసలు ఫస్ట్ ఇప్పుడు వీళ్ళు అంటున్న మాట ఏంటంటే మద్యం అమ్మకాలు తగ్గిపోయాయి. వాళ్ళు అన్న మాట చెప్తున్నాను, మద్యం అమ్మకాలు తగ్గిపోయాయండి. ఇప్పుడు తెలుగుదేశం హయాంలో మద్యం అమ్మకాలు ఎక్కువ ఉన్నాయి, ఇన్కమ్ తక్కువ. ఇన్కమ్ ఎందుకు తక్కువ ఉంది? రేట్లు తక్కువ ఉంది.
అవును.
ఇక్కడ వీళ్ళు తక్కువ అమ్మాము కానీ ఎక్కువ డబ్బులు వచ్చాయంటున్నారు. మీరు గమనించండి అది.
అవును.
అంటే రేట్లు వీళ్ళు మూడింతలు నాలుగింతలు పెట్టేశారు, పెట్టి ప్రజలు నడ్డి విరిచారు, తర్వాత ఆరోగ్యం పాడు చేశారు. కాబట్టి ఇవాళ మళ్ళా మీకు మద్యం రేట్లు తగ్గిపోయాయి. మీకు తమిళనాడు, కర్ణాటక, తెలంగాణ వీటితో కంపేర్ చేస్తే ఆంధ్రాలో మద్యం రేట్లు చాలా తక్కువ. ఇవాళ మంచి మద్యం బ్రాండ్లన్నీ మీకు దొరుకుతున్నాయి. ఇంకొకటి, గతంలో మీకు ycp హయాంలో ఏం చేశారంటే, మీరు తెలంగాణ నుంచో లేకపోతే కర్ణాటక నుంచో తమిళనాడు నుంచో మీరు మంచి మద్యాన్ని 2-3 బాటిల్స్ కూడా తెచ్చుకోకూడదు.
అవును.
ఇక్కడ మీరు గమనించాల్సిన ఒక పాయింట్ ఏంటంటే, ముఖ్యమైన పాయింట్, 2 బాటిల్స్ మద్యం తెచ్చుకోవటానికి కుదరదు, కానీ పోలీసులు మీకు అడ్డుంటారు అక్కడ, అంటే వాళ్ళు అడ్డుకుంటారు. కానీ డబ్బులు మాత్రం తెచ్చేసుకోవచ్చు, అక్కడ ఎవడు అడ్డుకోడు. ఈ లిక్కర్ స్కామ్లో వచ్చిన డబ్బు మాత్రం రోజు కోట్లు కోట్లు మాత్రం తరలించేశారు.
అవును. కోట్లు కోట్ల రూపాయలు తరలించవచ్చు.
అంటే చూడండి, ఒక 2 బాటిల్స్ వాళ్ళు తెచ్చారనుకోండి, ప్రజలకు అది అలవాటు అయిందనుకోండి, ఈ బాటిల్ తాగరు కదా.
అవును.
అంటే ఎంత దారుణం చూడండి మీరు. ఇప్పుడు అలా ఏం లేదు. ఇవాళ మీకు కర్ణాటక వాళ్ళకి ఇవాళ మద్యంలో వాళ్ళకి ఏమంటారు, ఇన్కమ్ తగ్గిపోయింది. ఎందుకో తెలుసా మీకు? బళ్ళారి అంటే బోర్డర్ ఏరియాస్లోంచి, లేదు ఇక్కడ ఖమ్మం, ఇలా ఈ ఏరియాస్ నుంచి అన్నమాట జనాలు వచ్చి కొనుక్కుంటున్నారు ఆంధ్రాలో తక్కువకి మద్యం.
అవును. ఓకే.
దానికి ఏం అబ్జెక్షన్ లేదు. మీకు అర్థమైందా? ఇప్పుడు ఆంధ్రాలో మద్యం రేట్లు తగ్గాయి, అమ్మకాలు పెరిగాయి.
అవును.
అప్పుడు రేట్లు పెరిగాయి, అమ్మకాలు తగ్గాయి, కానీ మీకు ఇన్కమ్ చాలా ఎక్కువ ఉంది.
అవును.
సో ఇవాళ వీళ్ళు అనేది ఏంటంటే, ఏముంది మీరు అరెస్ట్ చేస్తే 50-60 రోజులు మళ్ళీ వచ్చేస్తారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అంత పెద్ద ఆర్థిక నేరం చేస్తేనే ఆయన ఇవాళ హ్యాపీగా 12 ఏళ్ళుగా పాప 6 జడ్జీలు మారిపోయారు. అసలు అది మళ్ళా ట్రయల్ మళ్ళా మొదలవుతుంది కాబట్టి, అంటే రెడ్డొచ్చి మొదలాడు అనేదానికి తార్కాణం అది. అందుకని వాళ్ళు చాలా ధీమాగా ఉన్నారు. కానీ ఈ ధీమాని మాత్రం ఈసారి వీళ్ళు ఎవరు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కావచ్చు, లేకపోతే పోలీస్ శాఖ కావచ్చు, ఈడీ కావచ్చు, సిట్ కావచ్చు, కేంద్రం కావచ్చు, అట్లా వదిలేయడానికి వీల్లేదండి. నేను అంబటి రాంబాబు అంటాడు సిట్ అంటే ఏమీ లేదు, చంద్రబాబు నాయుడు గారు సిట్ అంటే సిట్టేట, అది ఆయన చెప్తున్న మాట. మరి అంటే వీళ్ళ హయాంలో వీళ్ళు అలా తయారు చేశారు ఈ వ్యవస్థలన్నింటినీ. కానీ ఇప్పుడు వ్యవస్థలు అలా లేవు, అది అంబటి రాంబాబుకి అర్థం అవ్వట్లేదు. కాబట్టి నా ఉద్దేశం అయితే అసలు ఇలా మాట్లాడే అవకాశాన్ని అపోజిషన్కి ఎందుకు ఇస్తుంది కోర్టు? ఎందుకంటే ఇవాళ కోర్టులను వాళ్ళు పరిహసిస్తున్నారు. ఒక సిట్ లాంటి ఒక ఉన్నత దీన్ని వాళ్ళు అపహాస్యం చేస్తున్నారు. సో మరి దీని మీద దృష్టి పెట్టాలండి. ఒక ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు కావచ్చు, లేదు సజ్జల లాంటి వాళ్ళు కావచ్చు, అంబటి రాంబాబు కావచ్చు, మరొకళ్ళు కావచ్చు, ఇవాళ కోర్టులను అపహాస్యం చేయటమే కాకుండా అంటే మీరు ఏమైనా చేసుకోండి మాకేం బాధ లేదు, mithun reddy పులుగడిగిన ముత్యంలా బయటకు వచ్చేస్తాడు అని చెప్పగలుగుతున్నారంటే దీని మీద కోర్టులు దృష్టి పెట్టాలి.
Okay madam,
thank you.